శ్రీకృష్ణ వందే జగద్గురు. అందరికీ నమస్కారం. నా పేరు Nandhini. ఇప్పుడు నేను quran గ్రంథంలోని రెండవ సూరా నూట ఒకటవ ఆయత్ చెప్పబోతున్నాను. దైవ గ్రంథం వచ్చినా దానిని చూడరు. దేవుడు తానే తన ప్రతినిధి వేషంలో భూమి మీద తిరిగి ప్రత్యక్షంగా జ్ఞానం చెప్పి తన జ్ఞానము ఎప్పటికీ ప్రజల మధ్య ఉండేలాగా గ్రంథ రూపంలో జ్ఞానం ఇచ్చిన గుణములతో నిండిన మనిషి గుణముల మాయా ప్రభావం వలన దైవ గ్రంథమును కూడా చూడరు. గ్రంథ విషయం మాకు తెలియదే అని అంటారు. అదే విషయంనే తన వాక్యంలో దేవుడు అనగా అల్లా ఇలా చెప్పాడు. రెండవ సూర నూట ఒకటవ ఆయత్. వారి వద్ద పూర్వం నుండి ఉన్న గ్రంథంను ధృవపరుస్తూ ఒక ప్రవక్త అల్లా వద్ద నుండి వారి వద్దకు వచ్చినప్పుడు గ్రంథ ప్రజలలో ఒక వర్గం వారు దానిని గురించి ఏమీ తెలియని వారిగా అల్లా గ్రంథాన్ని తమ వీపుల వెనక్కి తోసివేశారు. ఈ విధంగా మనిషి వద్దకు జ్ఞానం వచ్చినప్పుడు మనిషి దానిని పట్టించుకోవటం లేదు. శ్రీకృష్ణం వందే జగద్గురు. అందరికీ నమస్కారం.